ప్రతి ఏడాది అక్టోబర్ ఇరవై మూడవ తేదీన రెబల్ స్టార్ ప్రభాస్ అభిమానులకు ఒక పండుగ. ప్రపంచవ్యాప్తంగా ఉన్న డార్లింగ్ ఫ్యాన్స్ తమ హీరో పుట్టినరోజును ఘనంగా జరుపుకోవడమే కాకుండా ఆయన సినిమాల నుంచి అప్డేట్స్ను, టీజర్లను, ఫస్ట్ లుక్లను ఆశిస్తారు. అయితే ఈసారి ప్రభాస్ బర్త్డే సందర్భంగా వచ్చిన అప్డేట్స్ అభిమానుల అంచనాలను అందుకోలేకపోయాయి. The Raja Saab నుంచి పాట వస్తుందని ఊహించిన ఫ్యాన్స్ కు నిరాశ ఎదురైంది. మారుతి దర్శకత్వంలో రూపొందుతున్న ఈ చిత్రం ఫస్ట్ సాంగ్ వాయిదా పడింది. అలాగే హను రాఘవపూడి ఫౌజీ నుంచి వీడియో వస్తుందనుకుంటే కేవలం లుక్ ను మాత్రమే మేకర్స్ విడుదల చేశారు. మరోవైపు అభిమానులు ఎంతో ఉత్కంఠగా ఎదురు చూస్తున్న స్పిరిట్ చిత్రం నుంచి పోస్టర్ అయినా ఎక్స్పెక్ట్ చేశారు అభిమానులు. కానీ ఆడియో క్లిప్ విడుదల చేశాడు దర్శకుడు సందీప్ రెడ్డి వంగ. ప్రభాస్ కెరీర్లో అత్యంత భారీ ప్రాజెక్టులుగా ఉన్న సలార్ టూ, శౌర్యాంగ పర్వం, కల్కి twenty eight ninety eight A D part two చిత్రాల అప్డేట్లు కూడా ఫ్యాన్స్ను సంతృప్తి పరచలేకపోయాయి. ఈ సీక్వెల్ నుంచి కొత్త పోస్టర్లకు లేదంటే కనీసం విడుదల తేదీకి సంబంధించిన హింట్లను అయినా మేకర్స్ ప్రకటిస్తారని ఆశించారు ఫ్యాన్స్. కానీ పాత పోస్టర్లనే మొక్కుబడిగా మళ్లీ విడుదల చేసి చేతులు దులిపేసుకున్నారని అభిప్రాయం వ్యక్తమవుతోంది. ఇంకోవైపు పాత సినిమా పౌర్ణమిని రీ రిలీజ్ చేసినప్పటికీ సరైన ప్రచారం లేకపోవడం, కొన్ని చోట్ల షోలు సరిగా పడకపోవడంతో ఆ ప్రయత్నం కూడా ఫెయిల్ అయినట్లే. ఫ్యాన్స్ ఆశించిన స్థాయిలో థియేటర్లో సందడి లేకపోవడంతో పుట్టినరోజు వేడుక కళ తప్పినట్లు అనిపిస్తోంది. ప్రస్తుతం ప్రభాస్ చేతిలో ఉన్న ప్రాజెక్టులు అన్నీ ఒకదానితో మరొకటి పోటీ పడుతున్నాయి. రాజాసాబ్, స్పిరిట్, సలార్ టూ, కల్కి టూ లాంటి సినిమాలపై దేశవ్యాప్తంగా అంచనాలు తారస్థాయిలో ఉన్నాయి. ఇంత భారీ లైనప్ ఉండి కూడా పుట్టినరోజు లాంటి పెద్ద సందర్భాన్ని మేకర్స్ పూర్తి స్థాయిలో ఉపయోగించుకోలేకపోయారనే విమర్శలు వినిపిస్తున్నాయి. దీని వెనుక ప్లానింగ్ లోపం ఉందా లేదా ఉద్దేశపూర్వకంగానే ఇతర ప్రాజెక్టులకు ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వకుండా ఒక్కో సినిమాకు ఒక్కో అప్డేట్ మాత్రమే ఇవ్వాలని నిర్ణయించుకున్నారా అనే చర్చ ఫ్యాన్ సర్కిల్లో జరుగుతోంది. భారీ బడ్జెట్తో తెరకెక్కుతున్న ఈ సినిమాల నిర్మాతలు, దర్శకులు సరైన సమయం కోసం వేచి చూస్తున్నారేమోనని మరికొంతమంది అభిమానులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ప్రభాస్ బర్త్డే అంటే సోషల్ మీడియాలో థియేటర్ల దగ్గర ఒక ప్రత్యేకమైన ఉత్సాహం కనిపించేది. కానీ ఈసారి అభిమానులు ఆశించిన స్థాయిలో మాస్ ట్రీట్ దక్కకపోవడంతో తమ నిరాశను వ్యక్తం చేస్తున్నారు. పెద్ద ఎత్తున వేడుకలు చేసుకోవడానికి సిద్ధపడిన ఫ్యాన్స్ కు అప్డేట్స్ రూపంలో దక్కింది చాలా తక్కువ. ఇండియాస్ బిగ్గెస్ట్ సూపర్ స్టార్ గురించి సరైన అప్డేట్స్ ఇవ్వకపోవడం పట్ల కొందరు అభిమానులు మేకర్స్ పై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు కూడా. అయితే నిరాశ చెందినప్పటికీ రాబోయే రోజుల్లో పండుగల సమయంలోనైనా మిగిలిన చిత్రాల నుంచి భారీ అప్డేట్స్ వస్తాయని, తమ డార్లింగ్ ప్రభాస్ బాక్సాఫీస్ వద్ద రికార్డులు సృష్టిస్తారని ఆశిస్తూ వచ్చే వేడుక కోసం ఎదురు చూస్తున్నారు ఫ్యాన్స్.